నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం Ys Jagan గారు, AP CM Chandrababu Naidu గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశాడు. సోషల్ మీడియా వేదికగా Ys Jagan గారు ఒక పోస్ట్ చేశారు. దాని యొక్క సారాంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు గారు కూనీ చేస్తూ ఉన్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పును అపహాస్యం చేస్తూ, గూండాయిజం చేస్తూ, ప్రలోభాలు బెదిరింపులకు దిగి విశాఖపట్నం మేయర్గా ఉన్న బీసీ మహిళను పదవి నుంచి దించివేయడం మీరు చేస్తూ ఉన్న దుర్మార్గపు రాజకీయాలకు ప్రత్యక్ష సాక్ష్యం. ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం 98 డివిజన్లు ఉన్న విశాఖపట్నం కార్పొరేషన్లో వైఎస్ఆర్సీపీ గుర్తుపై పోటీ చేసి 58 స్థానాలను మా పార్టీ వాళ్ళు గెలుచుకోగా టీడీపీ కేవలం 30 సీట్లు మాత్రమే గెలిచింది. మరి మీకు మేయర్ పదవి ఏ రకంగా వస్తూ ఉంది? బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ యాదవ కులానికి చెందిన మహిళను మేం మేయర్ పదవిలో కూర్చోబెడితే మీరు అధికార దుర్వినియోగం చేస్తూ కోట్లాది రూపాయలతో ప్రలోభపెట్టి పోలీసులను దుర్వినియోగం చేస్తూ బెదిరిస్తూ అప్పటికీ లొంగకపోతే మా పార్టీ కార్పొరేటర్లు విడిది చేసిన హోటల్ పైన మీ నాయకులతోనూ పోలీసులతోనూ దాడులు చేయించారు. దీనికి సంబంధించిన సీసీ కెమెరా వీడియోలు ఇప్పుడు ప్రజల ముందే ఉన్నాయి. మరి దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? అవిశ్వాసం ప్రక్రియ స్వేచ్ఛగా జరిగింది అనుకోవాలని అంటారా? అధికార దుర్వినియోగం కాదా ఇది? మరొక ఏడాది గడిస్తే ఇప్పుడున్న కౌన్సిల్ పదవీకాలం పూర్తవుతుందని తెలిసి, మళ్ళీ ఎన్నికలు వస్తాయని తెలిసి కూడా ప్రజలకు ఫలానా మంచి చేశాను అని చెప్పి ఓట్లు అడిగే ధైర్యం చంద్రబాబు గారు మీకు లేదు. అందుకే అన్యాయమైన రాజకీయాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని సమాధి చేస్తూ ఉన్నారు. మీ అప్రజాస్వామిక విధానాలకు దేవుడు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఇన్ని ప్రలోభాలు పెట్టినా, బెదిరింపులకు గురి చేసినా తలగ్గొక పార్టీ వైపు, ప్రజల వైపు నీతి నిజాయితీగా నిలబడి చిత్తశుద్ధి చాటుకున్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను, అలాగే వామపక్షాలకు చెందిన కార్పొరేటర్లను అభినందిస్తూ ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో తమకు అధికారం లేకపోయినా అధికార దుర్వినియోగం, కండబలంతో వాటిని చేజిక్కించుకోవడానికి చంద్రబాబు గారి కుటిల ప్రయత్నాలకు ధీటుగా ఎదుర్కొని నిలబడుతూ ఉన్న మా పార్టీ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలకు మరొకసారి హ్యాట్సప్ చెబుతూ ఉన్నారని చెప్పి Ys Jagan గారు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు మనం చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు అనమాట. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మాజీ సీఎం గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో, ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సీఎం గారు ఏ విధమైన సమాధానం చెప్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.